ప్రముఖ భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రంలో సుదర్శన హోమం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. సుదర్శన హోమానికి సనాతన భారతీయ ఆధ్యాత్మిక అంశాలలో ఇంకో పవిత్రత కూడా ఉంది. చెడు నుంచి రక్షించడానికి మరియు శాంతి, ఆరోగ్యం మరియు ఆధ్యాత్మిక వృద్ధిని తీసుకురావడానికి సుదర్శన హోమం దోహదపడుతుంది. విష్ణువు యొక్క దివ్య చక్రాన్ని సుదర్శనం అని పిలుస్తారు. సుదర్శన చక్రం గురించి హిందూ పురాణాలలో అనేక రకాల కథలు ఉన్నాయి. సుదర్శన చక్రం విష్ణు యొక్క సంకల్పం నుంచి ఉద్భవించి విశ్వ సమతుల్యతను కాపాడేందుకు ఉపయోగించబడుతుంది. విష్ణువు అంబరీష రాజుకు అతని భక్తికి ప్రతిఫలంగా సుదర్శన చక్రాన్ని వరంగా ఇచ్చినట్టు తెలుస్తుంది. సముద్ర మందన సమయంలో రాహు శిరచ్ఛేదం చేయడానికి మరియు ఖగోళ మందర పర్వతాన్ని కత్తిరించడానికి కూడా సుదర్శన చక్రం ఉపయోగించినట్లు పురాణాలలో చెప్పబడి ఉంది. ఇంకొన్ని కథనాల ప్రకారం దైవిక శిల్పి అయిన విశ్వకర్మ సూర్యకిరణాల నుంచి ఈ ఆయుధాన్ని రూపొందించాడు. ఎంతో పవిత్రమైన సుదర్శన చక్రానికి ప్రత్యేక పూజలు చేయడంతో పాటు సుదర్శన హోమం ఆయురారోగ్యాలను, ఆధ్యాత్మిక వృద్ధిని అందిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రముఖ భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రంలో కొలువై ఉన్న అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అర్చకులు చామర్తి రమేష్ ఆచార్యులు, అంపోలు లక్ష్మీ నరసింహాచార్యులు సంయుక్తంగా వేద మంత్రాల నడుమ సుదర్శన హోమం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు.